భూ రక్షణ చట్టం అంట. భూ రక్షణ కాదు, భూ భక్షణ చట్టం వస్తా ఉంది. అది అమలైతే మీ భూమి మీది కాదు, మీ ఇల్లు మీది కాదు. అందులో చాలా భయంకరమైన క్లాసులు పెట్టారు. నీ భూమి ఈ సైకో వేరే వాళ్ళ పేరు మార్చేస్తే మీరు ఎంఆర్ఓ కంప్లైంట్ చేయడానికి కూడా వీలు కాదు, ఆర్టీఓ కూడా అధికారం లేవు, మున్సిపల్ కోర్టు కూడా లేదు. నేరుగా హైకోర్టు పోవాలి. హైకోర్టు పోతే ఎన్నేళ్లు పడుతుందో మీరే గుర్తుపెట్టుకోండి. అంటే మన భూమి మన పట్టాదారు పాసు పుస్తకం పైన ఈయన బొమ్మ వేసుకున్నాడు. ఇప్పుడేం చేస్తున్నాడు? సర్వే పేరుతో మన పొలం చుట్టూ రాళ్లు పెట్టి ఆయన బొమ్మ వేసుకుంటున్నాడు. పోతే పోయాడు అనుకున్నాం. కడాన మీ రికార్డులు తారుమారు చేసి, చట్టాల్ని తారుమారు చేసి అది కూడా కొట్టేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, భూ రక్షణ చట్టం కాదు.